Patri sir ఒక కోరమండల్ ఫర్టిలైజర్స్లో ఒక మేనేజర్గా వర్క్ చేసేవారు ఆయన. సార్ కంటే ఇంకా గొప్ప గొప్ప పొజిషన్స్లో అదే కంపెనీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. Yes sir no?
Yes.
మరి వాళ్ళందరూ పత్రి సార్లు అవ్వలేదే. అందరూ పత్రి సార్లు అవ్వచ్చు కదా, అందరూ మ్యాగజైన్లో కరెక్షన్ చేయొచ్చు కదా, అందరూ జ్ఞానాన్ని చెప్పొచ్చు కదా, అందరూ పిరమిడ్లు కట్టించవచ్చు కదా. మరి ఎందుకు కట్టలేదు? పత్రి సారే ఎందుకు చేశాడు ఆ పని? ఎందుకంటే ఒక గొప్ప ఆత్మ గతంలోనే ఆయన ఏం చేయాలో అవన్నీ చేసి ఈ జన్మలో ఏదైతే చేయాలనుకున్నారో అది చేయడానికి వచ్చారు ఆయన. అది ఆయన క్లియర్గా తెలుసు కాబట్టి ఏం చేశాడు ఆయన? ఏ ఏ జన్మల్లో ఏ ఏ టాలెంట్స్ ఉన్నాయో అన్ని టాలెంట్స్ని ఆయన కనెక్ట్ చేసేసుకున్నాడు తనలో. ఆ మొత్తం ఎస్సెన్స్ అంతటినీ ఈ బర్త్లో జీవించాడు. అందుకే అంత చేయగలిగాడు. ఆయనకి 70 సంవత్సరాల పైన ఉంది వయసు. ఆయన 16 ఏళ్ళు 17 ఏళ్ళ పిల్లలు కూడా తిరగలేనంత తిరుగుతుంటాడు ఆయన. ఎట్లా తిరుగుతాడంటే అన్ని జన్మల నుంచి ఆయన నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని, అవగాహనకు వచ్చినటువంటి అవగాహనను అన్నింటినీ మమేకమై అన్నింటి శక్తితో జీవిస్తున్నాడు ఆయన.